మళ్ళీ ఎవరికి ఫోన్ చేస్తాను అక్క, వస్తాడు మాట్లాడు.
చెయ్యమ్మా చెయ్యి,
కొద్దిగా అటు నేను పెళ్ళికి ఒప్పించక్క.
పెళ్ళికే కదా ఒప్పించేస్తా. మా లవర్ కూడా వస్తానన్నాడు.
హలో, అరే ఒక కర్రోడా ఏడున్నావురా?
ఆ ఎక్కడా? ఇక వస్తున్నాను, పార్కులో ఉన్నా.
ఇదిగో ఇక్కడ కూర్చున్నాను చూడు, బ్లూ కలర్ శారీ కట్టుకున్నా.
ఎక్కడా? చెట్టు కాడా?
ఒరే మెట్లు కాట్రా గుడ్నా కొడక,
ఆ మెట్లు కాడ చూశాను చూశాను బాగా అంటున్నా, వస్తున్నా ఉండు.
రా తొందరగా. అక్క మీలో ఇంకా రాలేదేంది?
ఏంటి ఆడ ఎక్కడ ఉన్నాడో కర్రీ మొక్కపోడు.
ఏంది మీలో ఎవరు కూడా కర్రోడేనా?
కర్రోడు ఏం మీ వాడు కూడా కర్రోడా?
ఇదిగో వీడే. అరే రా కూర్చో, ఇదిగో మా అక్క.
ఏంది ఈడా?
ఈడు మా లవరక్క, వీడే పరిచయం చేసుకో మా అక్క.
ఈడేగా మీ లవర్ ఈడేగా?
ఈడక్క ఇదిగో నన్ను నెల రోజుల నుంచి ఇంటి వెనకాల తిరుగుతా ఉన్నాడు.
ఏం చేశాడు నెల రోజులు బట్టి నిన్ను?
నన్ను పార్కు తీసుకెళ్ళాడు, ముద్దులు పెట్టాడు.
ఎక్కడా? ఈడేనా?
సినిమా హాల్లో కార్నర్ సీట్లో గుచ్చి బుద్ధు ఓయరం కూడా తీసుకెళ్తా అన్నాడు.
సినిమా హాల్లో. అబ్బా చాలా బాగున్నారండి మీరు. ఇంతవరకు మీరు ఏ అమ్మాయిని చూడలేదా? రిబ్బన్ కటింగ్ కూడా అవ్వలేదా?
మాట్లాడరా మా అక్కతో, పరిచయం చేసుకో.
ఆ మాట్లాడరా, వాళ్ళ అక్కనరా నేను, మాట్లాడు.
అవునా?
మాట్లాడు.
అంటే నేను ప్రేమించక ముందు ఎవరితో పులియాన్ని కలిగి
ఎంతమంది ఎంతమంది కలుపుతావు?
అదేంది
ఎంతమంది కలుపుతావరా? ఎంతమంది పులిహోర కలుపుతావరా?
లవ్ చేస్తున్నా అని చెప్పి పక్కన కూడానా?
ఎంతమంది కలుపుతావరా నువ్వు? నీకు ఎంతమంది కావాలరా?
అంటే ఖాళీగా ఉన్నాం కదా.
ఖాళీగుంటే ఖాళీగుంటే ఖాళీగుంటే
ఆహా.
చెప్పాలి కదా,
కలుపుతావా? కలుపుతావా?
కలపడం కాదు,
పులిహోర కలుపుతావా?
చెల్లి అక్కున్నానికి
కలపను
నీ కర్రీ మొఖానికి ఇద్దరు ముగ్గురు కావాలా?
చెప్పాలి కదా.
ఇద్దరు ముగ్గురు కావాలా? వెళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళు.
అసలైనా చెప్పాలిగా నువ్వు నాకు.
అంటే ఖాళీగా ఉన్నాం కదా, ఏదో గేరేద్దామని.
ఎర్ర సచ్చిన
ఏం గేరేస్తావు? ఏం గేరేస్తావు? ఎలాగా ఏం గేరేస్తావరా? పడుకో పడుకో పడుకు. గేరు వేస్తావా?
అర్థం కాదు.
వేస్తావా గేర్లు? చంపేస్తాం. వెళ్ళు. ఇంకొకసారి ఇంకొక అమ్మాయి
వెళ్ళు వెళ్ళు ఇంకెళ్ళు.
కాదు, వచ్చాను కదా, ఎదురు చేసుకున్నాం ముగ్గురు కలిసి.
జోలికి వచ్చి ఏదో.
ఏం
ఒరేయ్!